Hello viewers, welcome to Square Talks. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జయసింహ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు గోషామహల్ ఎమ్మెల్యే రా రాజాసింగ్ రాజీనామాని బీజేపీ హైకమాండ్ ఆమోదించింది. దానిపై మీ వివరణ ఏంటి సార్?
అంటే ఇది సాధారణంగా ఎక్స్‌పెక్టెడే.
ఓకే.
రాజీనామా చేయడము, ఆయన రాజీనామా చేస్తారని తను ఆయన చాలా రోజుల నుంచి అసంతృప్తితో ఉన్నారు. రాజీనామా యాక్సెప్ట్ చేస్తారా? చెయ్యరా? అనేది కొంత అనుమానం ఉన్నప్పటికీ రాజీనామా చేయకుండా ఆయనని బుజ్జగించి మళ్ళీ పార్టీలో వెనక్కి పిలుస్తారు అని కొంతమంది అన్నారు గానీ, అటువంటి ఛాన్సెస్ బీజేపీ లాంటి ఒక పెద్ద పార్టీ, ఒక సిద్ధాంతంతో నడిచే పార్టీ, ఆహ్, అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఢిల్లీలో అధికారంలో ఉన్న పార్టీ. ఎప్పుడైనా సరే ఎవరైనా బయటికి రావాలనుకుంటే అధికారంలో ఉన్న పార్టీ నుంచి ఎవరు బయటికి రారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరంటే వాళ్ళు రాజీనామాలు చేస్తారు, బయటకొస్తారు. ఇప్పుడు ఏపీలో జగన్ పార్టీ నుంచి అందరూ వస్తున్నారు. చంద్రబాబు పార్టీ నుంచో, పవన్ కళ్యాణ్ పార్టీ నుంచో ఎవరు బయటికి రావట్లేదు. తెలంగాణ కాంగ్రెస్‌లో కూడా ఎన్ని అసంతృప్తులు ఉన్నా కూడా, రేవంత్ రెడ్డి మీద ఎన్ని కంప్లైంట్స్ ఉన్నా ఎవరు బయటికి రావట్లేదు. కానీ రాజా సింగ్‌ది విచిత్రమైన ఆహ్, బిహేవియర్ అనమాట. ఆయన సిన్సియారిటీని ఎవరు కౌండ్ సందేహించాల్సిన పని లేదు. ఆయన నిజాయితీ గాని, నిబద్ధత గాని చాలా ఉంది. అయితే ఆయన వచ్చిన సమస్య ఏంటంటే, రాజాసింగ్ అనే నాయకుడు హిందుత్వ విషయంలో చాలా దూకుడుగా ఉంటారు. గో సంరక్షణ విషయంలో ఆయన చాలా రిస్క్ చేసి కూడా పోరాడుతూ ఉంటారు. అట్లాగే హ్మ్, ఆహ్, ఓవైసీలు ఉన్నారు కదా! అక్బరుద్దీన్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ. వాళ్ళ ఇలాకా అని చెప్పుకునే ఓల్డ్ సిటీలో ఈయన ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. ఇవన్నీ బాగున్నప్పటికీ ఆయన ఆర్ఎస్ఎస్‌తో మొదటి నుంచి ఇన్వాల్వ్ అయి ఉన్న వ్యక్తి కాదు. ఆయన ఎప్పుడూ కాకి నిక్కరు వేసుకొని శాఖకు వెళ్ళిన వ్యక్తి కాదు. అలాగే అతను ఆహ్, బీజేపీలోతోనే కెరీర్ స్టార్ట్ చేసి బీజేపీలోనే కంటిన్యూ అయిన వ్యక్తి కూడా కాదు. ఇప్పుడు కిషన్ రెడ్డి, లేకపోతే బండ్ లక్ష్మణ్, డాక్టర్ లక్ష్మణ్, వీళ్ళందరూ దత్తాత్రేయ గారు, వీళ్ళందరూ ఏంటంటే బీజేపీలో పుట్టి బీజేపీలోనే పెరిగిన వాళ్ళు వీళ్ళు. రాజాసింగ్ కెరీర్ మొదలైంది టీడీపీతో. ఓకే. ఆయన ఒక కార్పొరేటర్‌గా గెలిచింది టీడీపీ టికెట్‌తో గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం విడిపోయి కొత్త రాష్ట్రంగా ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో టీడీపీ అనేది పెద్దగా లేదు కాబట్టి కొత్తగా తన రాజకీయ ఆహ్, భవిష్యత్తును వెతుక్కునే క్రమంలో ఆయన భావజాలానికి దగ్గరగా ఉంటది కాబట్టి బీజేపీలో జాయిన్ అవ్వడం జరిగింది. బీజేపీలో జాయిన్ అయిన తర్వాత గోషామహల్లో ఆయన కంటిన్యూగా గెలుస్తూనే వస్తున్నారు. అంటే గోషామహల్ కాదు, ఆయన ఎక్కడి నుంచి పోటీ చేసినా కూడా తన నియోజకవర్గంలో గెలుస్తూనే వస్తున్నారు. మనము రెండు వేల పద్దెనిమిది ఎన్నికలు తీసుకుంటే మొత్తం తెలంగాణలో బీజేపీ ఎక్కడా గెలవలేదు. ఒకే ఒక్క సీట్ వచ్చింది. ఆ ఒక్కరు రాజాసింగే.
అటువంటి ఒక కీలకమైన నాయకుడనే చెప్పాలి రాజాసింగ్. రాజాసింగ్ బీజేపీకి చాలా ప్రధానమైన నాయకుడే అయినప్పటికీ కూడా రాజాసింగ్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, రాజాసింగ్ అసంతృప్తికి కారణం ఏంటి అని చూసినప్పుడు ఆయన టైం టు టైం చాలా రకాలుగా మారిపోతూ ఉంటారు. బీజేపీ నుంచి బయటికి వెళ్ళి మళ్ళీ తిరిగి రావడం కూడా జరిగింది. ఎప్పుడు ఆ మధ్య ఒకసారి మొహమ్మద్ ప్రవక్త గురించి కావచ్చు, ఇస్లాం గురించి కావచ్చు, ఇదే రాజాసింగ్ చాలా సీరియస్ వ్యాఖ్యలు చేసి కాంట్రవర్సీలో ఇరుక్కున్నారు. ఇదంతా ఎప్పుడు జరిగింది? రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు, అంటే Modi three point O start అవ్వకముందు ఒకసారి జరిగింది. పార్టీ ఎంత చెప్పినా సరే వినలేదు. మునావర్ ఫరూకీ అనే కమెడియన్ వస్తే కూడా ఈయన చాలా తీవ్రంగా నిరసనలు తెలియజేసి అవన్నీ చేశారు. అదే రోజు హైదరాబాద్లో మోడీ ఆర్ అమిత్ షా అమిత్ షా ఉన్నట్టున్నారు. అంత పెద్ద నాయకుడు వస్తే ఈయన వేరుగా వెళ్ళి ఆ నా బీజేపీ కార్యక్రమంలో పాల్గొనకుండా తాను సొంతంగా పోయి మునావర్ ఫరూకీ అనేవాడు వ్యతిరేకంగా నిరసన తెలియజేసి రోడ్డు మీద బైఠాయించి ఇవన్నీ చేయడం జరిగిందనమాట. అంతేకాకుండా ముస్లింల మీద తీవ్రమైన కామెంట్స్ చేసేసరికి అప్పుడు కూడా పార్టీ సస్పెండ్ చేసింది. పార్టీ సస్పెండ్ చేసినాక మళ్ళీ ఎన్నికల ముందు ఎప్పుడు మన రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలప్పుడు, అంతకుముందు జరిగిన అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఆయనని మళ్ళీ పిలిచి బీజేపీ టికెట్ ఇవ్వడం జరిగింది. టికెట్ ఇచ్చినప్పుడు బీజేపీకి తరఫున గెలిచిన ఎనిమిది మందిలో ఈయన కూడా ఒకరు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు. ఈ విధంగా ఆయన బీజేపీ నుంచి ఒకసారి బయట వెళ్ళి రావడం జరిగింది. అప్పుడు కూడా ఎందుకు అంటే క్రమశిక్షణ రాహిత్యం వల్లనే వెళ్ళడం జరిగింది. పార్టీ ఒక స్టాండ్ తీసుకున్న తర్వాత ఈయన తనకి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉండడము, నిజ అది హిందుత్వానే అయి ఉండొచ్చు, ఆయన హిందువుల గురించే మాట్లాడి ఉండొచ్చు, కానీ బీజేపీ అనేది ఒక పెద్ద జాతీయ స్థాయి పార్టీ, అన్ని రాష్ట్రాల్లో ఉంటుంది. రెండోది మీకు నూపూర్ శర్మ విషయం కూడా తెలుసు కదా. నూపూర్ శర్మ అని బీజేపీ ప్రవక్త, అంటే ఆమె స్పోక్స్ పర్సన్. ఆమె ఒక టీవీ డిబేట్లో ఇస్లాం గురించి, ఖురాన్ గురించి, హదీస్ గురించి ఏదో మొత్తానికి చెప్పారు. ఆమె ఏమి ఎవరిని కించపరచలేదు, కానీ ఆమె చెప్పిన దాన్ని మిస్ఇంటర్ప్రిట్ చేసి ఇంటర్నెట్లో వైరల్ చేయడంతో యాభై దేశాలు, ముస్లామిక్ దేశాలు హెచ్చరికలు చేయడం జరిగింది. మోడీ, అమిత్ షా మీద ఇంద అంతర్జాతీయ స్థాయిలో ఒత్తిడి రావడం జరిగింది. అప్పుడు నూపూర్ శర్మని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఆమె అజ్ఞాతంలో ఉండాల్సి వస్తుంది. నూపూర్ శర్మకు అన్యాయం జరిగింది అనేవాళ్ళు కూడా ఉన్నారు, అందులో డౌట్ లేదు. ఎందుకంటే నూపూర్ శర్మ కూడా హిందుత్వవాది, ఆమె హిందూ మతం కోసము, హిందువుల కోసమే పోరాడుతూ పోరాడింది. కానీ బీజేపీ అనేది అన్ని దేశ తన జాతీయ స్థాయిలో భారతదేశాన్ని పరిపాలిస్తూ ఢిల్లీలో అధికారంలో ఉండడమే కాకుండా మోడీకి ప్రపంచ దేశాలలో కూడా ఒక ఇమేజ్ వచ్చింది. దాన్ని కాపాడుకుంటూ మన దేశ సంక్షేమము, దేశానికి ఉండే ప్రయోజనాలు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి. కాబట్టి హార్డ్ కోర్ హిందుత్వ స్టాండ్ తీసుకుంటే కొన్నిసార్లు కుదరని పరిస్థితిలో నూపూర్ శర్మని బయటికి పంపించారు. రాజాసింగ్కి కూడా అటువంటి ఒక అనుభవం జరిగింది. మరి ఈసారి జరిగిన ప్రాబ్లం ఏంటి అనేది ఒకసారి చూస్తే మనం లేటెస్ట్గా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిపోయిన తర్వాత ఇది రెండు వేల ఇరవై ఐదు వన్ ఇయర్ అయింది. ఈ వన్ ఇయర్ నుంచి బాగా వినిపిస్తుంది ఏంటంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని మారుస్తారు అని చెప్పేసి. మనకు యాక్చువల్గా ముందు బండి సంజయ్ ఉన్నారు. బండి సంజయ్ ఉన్నప్పుడు కూడా రాజాసింగ్కి రా బండి సంజయ్తో పొసగలేదు. చాలా రకాల ఆరోపణలు చేసేవారు, నిరసన చేసేవారు, ఇవన్నీ జరిగేది. పార్లమెంట్ ఎన్నికల టైంలో మాధవిలత గారికి టికెట్ ఇచ్చింది బీజేపీ.
హ్మ్.
అప్పుడు కూడా ఈయన <laughs> అంటే ఈయన కొంత తెలుగు రాకపోవడం కూడా సమస్య. ఆయన ఉద్దేశం ఏంటి అని మనం చెప్పలేం, కానీ కొన్నిసార్లు ఆయనకు హిందీ బాగా మాట్లాడతారు కాబట్టి తెలుగు రాకపోవడం వల్ల ఏమన్నారంటే మాధవిలతకి బి అసదుద్దీన్ ఓవైసీ మీద పోటీ చేయడానికి హైదరాబాద్ నుంచి టికెట్ ఇస్తే హైదరాబాద్లో ఓవైసీ మీద పోటీ చేయడానికి మగవాడు ఎవరు లేరనుకున్నారా అంటే కామెంట్ చేశాడు.
హ్మ్.
ఆమె ఎవరు మళ్ళీ బీజేపీనే, ఆమె బీజేపీనే.
హ్మ్. బీజేపీ. హ్మ్.
అంటే ఆమె సడన్గా బీజేపీలో వచ్చి జాయిన్ అయ్యారనేది నా అసంతృప్తి అయ్యి ఉండొచ్చు. ఈయన ప్రాబ్లం వ్యాలిడ్ ప్రాబ్లమే అయినప్పటికీ కూడా బీజేపీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారు లేదంటే బీజేపీ జాతీయ నాయకత్వం తీసుకున్న నిర్ణయానికి, హైకమాండ్ నిర్ణయానికి బీజేపీలో తిరుగుండదు. ఎవరికి నచ్చినా నచ్చకున్నా దాన్ని ఫాలో అవుతారు. ఎందుకంటే ఆ బీజేపీలో ఆర్ఎస్ఎస్ తాలూకు ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళందరూ ఉంటారు కాబట్టి క్రమశిక్షణ చాలా ఎక్కువ పాటిస్తారు. ఈ క్రమశిక్షణకే పెద్ద దెబ్బ వచ్చింది ఈయన వల్ల. బండి సంజయ్ మీద అలుగుతారు, మాధవిలత మీద అలుగుతారు. ఇప్పుడు తర్వాత కిషన్ రెడ్డి వచ్చారు. కిషన్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా ఈయన చాలా రకాల వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒక దశలో రేవంత్ రెడ్డిని పొగిడాడు కూడా. ఏంటి అంటే యోగి తర్వాత గోవుల్ని రక్షించే విషయంలో రేవంత్ రెడ్డే వెరీ గుడ్ అని చెప్పి ఈయన కితాబు ఇవ్వడం మొదలుపెట్టాడు.
హ్మ్.
ఈ విధంగా రేవంత్ రెడ్డిని, ఆయన కాంగ్రెస్ కదా, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సీఎం, ఈయన బీజేపీలో ఉండి రేవంత్ రెడ్డికి గురించి పాజిటివ్గా మాట్లాడాడు.
హ్మ్. బీజేపీ.
ఇంకా ఫైనల్గా ఏంటి, ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని ఎందుకు ఎంపిక చేయాల్సిన ముందు పరిస్థితి వచ్చింది.
యె
హైకమాండ్ ఏం తీసుకుంది నిర్ణయము, కిషన్ రెడ్డి స్థానంలో కొత్త అధ్యక్షుడిగా రామచంద్రరావు గారిని ఎంపిక చేయడం జరిగింది. ఈ రామచంద్రరావు గారు కాకుండా ఎన్ని పేర్లు వినిపించాయి, ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, ఈ విధంగా ఒక మూడు నాలుగు పేర్లు వినిపించాయి. అప్పుడప్పుడు డీకే అరుణ, వీళ్ళందరి పేర్లు వినిపించాయి. ఎవరి పేరు రాలేదు. ఎవరు ఊహించని విధంగా రామచంద్రరావు గారి పేరు వచ్చింది. ఆయన రాష్ట్ర అధ్యక్షులు అయ్యారు. ఇప్పుడు ఆయన అధ్యక్షుడు చేసినాక మళ్ళీ ఈయనకు ప్రాబ్లం వచ్చింది.
ఇప్పుడు అలిగారు మళ్ళీ.
ఎందుకంటే బండి సంజయ్ అయిపోయింది, కిషన్ రెడ్డి అయిపోయారు, కొత్త అధ్యక్షుడు కూడా ఈయనకు నచ్చలేదు. కొందరు చెప్తుంది ఏంటంటే ఈయన తానే అధ్యక్షుడు అవ్వాలనుకున్నారు అనేది, అది కుదరలేదు అనేది వీళ్ళు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇక్కడ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి. రాజాసింగ్ నీది హిందుత్వవాది, మంచి పేరుంది, అన్నీ ఉన్నాయి, కానీ ఆయనకు హైదరాబాద్ దాటితే ఎంత ఫాలోయింగ్ ఉంది అనేది పెద్ద క్వశ్చన్. మరి రామచంద్రరావు గారికి ఉందా అంటే అక్కడ సమస్య ఏంటంటే రామచంద్రరావు గారు ఎమ్మెల్సీగా గెలిచారు, చాలా ట్రాక్ రికార్డ్ ఉంది ఆయనకి. ఏబీవీపీ అప్పట్లో ఉస్మానియా యూనివర్సిటీలో ఏ స్టూడెంట్గా ఉన్నప్పుడు ఏబీవీపీలో జాయిన్ అయ్యి అప్పటి నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు. ఎప్పుడు కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఒక మాట మాట్లాడిన వ్యక్తి కాదు.
చాలా పేరున్న లాయర్. బాగా పార్టీని పైకి తీసుకొచ్చి రాగలరని నమ్మకం ఉంది. ఇవన్నిటికంటే కూడా కొన్ని దశాబ్దాలుగా ఆర్ఎస్ఎస్‌ని అంటిపెట్టుకొని ఉన్నారాయన. సో, ఆయనకున్న ప్లస్ అది. సో, రాజాసింగ్‌ని హైకమాండ్ ఆ విషయంలో నమ్మలేదు.
హ్మ్.
ఈయనకు తు- తెలుగే రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
ఒక జ బ- జ- బ- బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు తెలుగు రాకుండా ఉట్టి హిందీతో ఎట్లా మేనేజ్ చేస్తారు? ఇవన్నీ కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి ఆయన్ని పక్కన పెట్టి ఇది ఇచ్చారు. ఇప్పుడు ఇంకో ఆరోపణ ఏంటంటే నామినేషన్ వేయడానికి వస్తే నన్ను వేయనీయలేదు నామినేషన్ అంటున్నారు రాజాసింగ్.
హ్మ్. హ్మ్.
కానీ బీజేపీ పార్టీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే బీజేపీ ఎన్నికల ప్రక్రియలో, బీజేపీ అంతర్గత ఎన్నికల ప్రక్రియలో పార్టీ రూల్స్ ప్రకారం ఒక వ్యక్తిని నామినేషన్ వేయాలంటే ఇంకొక కొంతమంది ప పదాధికారులు ఉంటారు కదా! వాళ్ళు ఒక పది మంది సంతకం పెట్టాలి. అంటే బీజేపీలో ఉన్న ఇతర నాయకులు కొంతమంది పర్టికులర్ నాయకులు వాళ్ళు పది మంది సంతకం పెట్టాలి.
హ్మ్.
ఈయనకు ఆ పది సంతకాలు తీసుకురాలేకపోయారు.
హ్మ్.
ఎందుకు తీసుకురాలేకపోయారంటే ఢిల్లీ నుంచి పర్మిషన్ వస్తే తప్ప వాళ్ళు సైన్ పెట్టరు. ఎందుకంటే బీజేపీ టోటల్లీ ఆహ్, ఒక మాట మీద న- నడుస్తూ ఉండేదన్నమాట.
హ్మ్.
ఆర్ఎస్ఎస్ అయినా కానీ బీజేపీ అయినా సరే వాళ్ళ హెడ్ ఆఫీస్ నుంచి ఆదేశాలు వస్తే తప్ప వాళ్ళు పనిచేయరు. అంటే అంటే చిన్న చిన్న పార్టీల్లో లాగా ఎవరి దిక్కు కుంపటి వాళ్ళు పెట్టుకొని గ్రూపులు నడిపించడం అనేది బీజేపీలో ప్రాక్టికల్లీ సాధ్యం కాదు.
బీజేపీ.
కొన్ని చిన్న చిన్న గ్రూప్స్ ఉంటాయి.
ఓకే.
కానీ బీజేపీలో దానివల్ల నిజంగా గొప్పగా దే రాష్ట్ర అధ్యక్షుడో జ దేశ బీజేపీ జాతీయ అధ్యక్షుడు ఒక నిర్ణయం తీసుకున్నాక వ్యతిరేకించడం అనేది చాలా వరకు జరగదు. సో ఇప్పుడు రాజాసింగ్ చెప్తున్నట్టుగా నామినేషన్ వేయించలేదు అంటే ఆయనకు తెలుసు వేయడం కుదరదని తెలిసి అక్కడికి వెళ్ళి వేశారు. సో ఫైనల్గా ఏమైంది, అదికి వర్కౌట్ కాలేదు.
హ్మ్.
ఆయన ఆ నెపం చూపించి బయట వచ్చేసారు.
హ్మ్.
రాజీనామా చేసిన తర్వాత మరి యాక్సెప్ట్ చేస్తారా లేదా అని ఇంతకాలం సస్పెన్స్ నడిచింది. ఈరోజు చివరికి తేలింది ఏంటంటే బీజేపీ కూడా ఈసారి తాడో పేడో తెలుసుకోవాలనుకుంది, అందుకని బయటికి పంపించేసింది.
హ్మ్.
ఇప్పుడు దీనివల్ల నష్టమా లాభమా అనేది నెక్స్ట్ క్వశ్చన్.
అవును సార్.
ఏంటి, రాజాసింగ్ వెళ్ళిపోతే బీజేపీకి నష్టమా అంటే ఖచ్చితంగా నష్టం.
ఓకే.
ఎందుకంటే మనం రాజాసింగ్ని ఏం తక్కువ అంచనా వేయడానికి లేదు. ఆయన కట్టర్ హిందుత్వవాది, ఓల్డ్ సిటీలో ఆయనకు మంచి ఫాలోయింగ్ ఉంది. ఆయన బీజేపీలో ఉన్నా టీడీపీలో ఉన్నా ఇంకెక్కడున్నా కూడా గెలుస్తారు.
హ్మ్.
ఆయనకు కమలం గుర్తుంటేనే గెలుస్తాననే భయము బాధ ఏం లేవు.
ఓకే.
సో రాజాసింగ్కి వ్యక్తిగతంగా వచ్చే నష్టం ఏం లేదు, కానీ బీజేపీకి కూడా పెద్ద నష్టం ఏం లేదు.
అంటే ఇప్పుడు మీరు చెప్పేది తెలంగాణ రాష్ట్రం. జాతీయ స్థాయిలో ఏమన్నా నష్టం ఉంటుందా?
తెలంగాణ రాష్ట్రంలోనే నష్టం లేదని నేను చెప్తున్నాను, ఇంకా జాతీయ స్థాయిలో ఏముంటుంది అంటే ఇక్కడ తెలంగాణలో ఎందుకు నష్టం లేదు అంటే రాజాసింగ్ పేరు కానీ ఏదైనా సరే ఆ ఓల్డ్ సిటీకి పరిమితమైంది, ఓల్డ్ సిటీకే.
ఓకే.
అదే మళ్ళీ హైదరాబాద్లో న్యూ సిటీకి వస్తే రాజాసింగ్ అంటే గుర్తుపడతారు, ఫాలోయింగ్ ఉంటుంది, అంత ఉంటుంది. కానీ ఆయన వచ్చి పార్టీని గెలిపించుకోగలిగే పరిస్థితి ఏం లేదు.
హ్మ్.
అట్లా బయట వేరే జిల్లాల్లోకి వెళ్తే ఆదిలాబాద్, నిజామాబాద్, నల్గొండ, ఇప్పుడు ఆంధ్ర పక్కన ఇప్పుడు ఖమ్మం డిస్ట్రిక్ట్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఖమ్మం డిస్ట్రిక్ట్‌లో బీజేపీ బలం ఎంత అనేది అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే ఖమ్మం ఆ ఏపీని ఆనుకొని ఉంటుంది. ఖమ్మంలో కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీలు చాలా బలంగా ఉంటాయి కాబట్టి అక్కడ బీజేపీకి మొదటి నుంచి బలం తక్కువ. ఇప్పుడు రాజాసింగ్ అక్కడ వెళ్ళి ఏం ప్రభావం చూపించి గెలిపించలేరు కదా!
హ్మ్.
రామచంద్రారావు గెలిపిస్తారని కాదు నేను చెప్పేది. ఇప్పుడు బండి సంజయ్ గాని, కిషన్ రెడ్డి గాని, ఈటల రాజేందర్ గాని వీళ్ళకు పది తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల్లో గుర్తింపు, ఫాలోయింగ్ అన్నీ ఉన్నాయి. రాజాసింగ్‌కి అట్లా కాదు. ఓన్లీ హైదరాబాద్‌కి పరిమితం. అయితే ఈయనకున్న ఒక స్పె స్పెషాలిటీ ఏంటంటే మీరు మహారాష్ట్రకెళ్తే గతంలో అంటే మనకు స్వతంత్రం రాకముందు నిజాం పరిపాలించినప్పుడు మరాఠ్వాడా అని ఉండేది.
హ్మ్.
మన ఈ ఔరంగాబాదు, మళ్ళీ కొన్ని ప్లేసెస్ ఉన్నాయి.
హ్మ్.
అక్కడ ముస్లిమ్స్ ఎక్కువుంటారు.
హ్మ్.
అక్కడ హిందుత్వవాదం కూడా ఎక్కువుంటుందన్నమాట.
హ్మ్.
అంటే తెలంగాణను ఆనుకొని ఉన్న మహారాష్ట్ర జిల్లాలు కొన్నున్నాయి. ఆ మహారాష్ట్ర జిల్లాల్లో రాజాసింగ్‌కి ఫాలోయింగ్ ఉంది. విచిత్రం.
అంటే రాజా సింగ్ అంటే నార్త్ ఇండియనే ఆహ్, పేరు కదా!
ఆయన నార్త్ ఇండియనే.
North Indian.
కాకపోతే ఆయన నార్త్ ఇండియా నుంచి రాలేదు. ఆయన ఇక్కడి వారులే.
ఓకే.
చాలామంది హైదరాబాద్‌కి నిజాం పాలన కాలంలో స్వతంత్రం వచ్చిన కొత్తలో చాలామంది వచ్చారు కదా!
ఓకే.
అట్లా రాజాసింగ్ అనే ఆయన ఆహ్, ఏమంటారు రాజ్‌పుత్ దీ దీనికి సమ మూలాలున్న వ్యక్తి.
వాళ్ళ స్ ఓకే.
అటువంటి వాళ్ళు ఇక్కడ చాలామంది ఉంటారు. హైదరాబాద్ ఓల్డ్ సిటీలో సుల్తాన్ బజార్, బేగం బజార్ అక్కడ వ్యాపారస్తులు ఉంటారు. వర్కర్స్ ఉంటారు. ఆహ్, ఇప్పుడు మనకు స వినాయక చవితి వస్తే గణపతి విగ్రహాలు చేస్తారు కదా!
హ్మ్.
వాళ్ళంతా కూడా తెలుగు వాళ్ళు కాదు.
హ్మ్.
వా- ఆ కా- ఆ కార్మికులందరూ కూడా నార్త్ ఇండియన్స్ అన్నమాట.
హ్మ్.
ఆ విధంగా రాజా సింగ్‌కి అక్కడ కోటి దాటిన తర్వాత ఓల్డ్ సిటీలో ఆహ్, బేగం బజార్, సుల్తాన్ బజార్, మొజంజాహి మార్కెట్ ఆ ఏరియాస్‌లో మంచి గుర్తింపు, ఫాలోయింగ్ అన్నీ ఉన్నాయి.
హ్మ్.
సమస్య ఏంటంటే సికింద్రాబాద్ వైపు, కో హైటెక్ సిటీ వైపు, అమీర్పేట వైపు వస్తే ఆయన ఫాలోయింగ్ అంతగా ఉండదు. ఇంకా తెలంగాణ జిల్లాల్లోకి కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, న నల్గొండ, ఖమ్మం వీటికెళ్తే అక్కడ ఇంకా తక్కువైపోతుంది.
ఓకే. హ్మ్. ఖమ్మం. హ్మ్.
మహారాష్ట్రలో ఒకటి రెండు చోట్ల ఈయన పేరు బాగా వర్కౌట్ అవుతుంది. ఒకవేళ ఈయన అక్కడ పోయి పోటీ చేస్తే గెలిచే సూచనలు కూడా ఉన్నాయి. అందులో డౌట్ లేదు.
ఓకే.
ఎమ్మెల్యేకి కానీ, కొన్ని ఏరియాస్‌లో ఎంపీకి కానీ. కానీ సమస్య ఏంటంటే మహారాష్ట్రలో గెలవాలంటే ఈయనకు బీజేపీ సపోర్ట్ ఉండాలి.
హ్మ్.
నేను ఇండిపెండెంట్‌గా వెళ్ళి గెలుస్తానంటే సాధ్యం కాదు. ఎందుకంటే బీజేపీకి ఒక పెద్ద యంత్రాంగం ఉంటది. కార్యకర్తలు ఉంటారు. ఊరూరా పనిచేసే వాళ్ళు ఉంటారు. ఆర్ఎస్ఎస్ సహకారం ఉంటుంది. ఈయన ఇప్పుడు బీజేపీని వదిలేసుకున్నారు. బీజేపీకి దూరం అయిపోయారు. సో ఈయన నెక్స్ట్ అడుగు ఏంటి అంటే కొంతమంది ఏం చెప్తున్నారు, ఉద్ధవ్ థాకరే శివసేనలో చేరుతారు అని చెప్పి.
ఓహ్!
ఇప్పుడు శివసేన రెండుగా చీలిపోయింది కదా!
హ్మ్.
అసలు శివసేన అనేది ఇప్పుడు ఆహ్, ఏక్నాథ్ షిండే దగ్గర ఉంది. సో ఉద్ధవ్ సేన, ఉద్ధవ్ ఠాక్రేకి సంబంధించిన శివసేనలో చేరుతారన్నాడు.
హ్మ్.
ఉద్ధవ్ ఠాక్రే శివసేన ఇప్పుడు ఎవరితో పొత్తులో ఉంది? కాంగ్రెస్తో కలిసి మహారాష్ట్రలో పోటీ చేస్తుంది.
హ్మ్.
అంటే అటు తిరిగి ఇటు తిరిగి బీజేపీ నుంచి బయటికి వచ్చి రాజాసింగ్ చివరికి కాంగ్రెస్ పంచన చేరినట్టుగా అవుతుంది. ఆయన చెప్పే హిందుత్వవాదానికి కాంగ్రెస్కి సూట్ అవ్వదు.
అంటే ముందుగానే ప్లాన్ చేసుకొని రాజీనామా ఇచ్చారంటారా?
ఆహా, ఇంతవరకు ఆయన నేను ఉద్ధవ్ ఠాక్రే ఉద్ధవ్ ఠాక్రే పార్టీలో చేరుతానని చెప్పలేదు రాజాసింగ్. బయట ఊహాగానాలు నడుస్తున్నాయి.
ఓకే. ఓకే.
సో ఊహ అందులో చేరినా కూడా ఈయన తన గోషామహల్ స్థానాన్ని ఎట్లాగో గెలుచుకుంటారు. ఆయన ఉద్ధవ్ ఠాక్రే పార్టీలో ఉన్నా, ఇండిపెండెంట్గా పోటీ చేసినా గోషామహల్ గెలిస్తే గెలుస్తారు గెలుస్తారు ఆయన ఒక్కరు గెలుస్తారు.
హ్మ్. ఒ ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్‌గా గెలుస్తారు. ఓకే.
కానీ మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ కూడా ఒక పెద్ద పార్టీలో లేకపోతే ఈయన ఎదిగేది ఏముంటుంది?
ఓకే. హ్మ్.
అట్లా కంటిన్యూగా మళ్ళీ ఇండిపెండెంట్గానో ఇంకో చిన్న పార్టీ తరఫున పోటీ చేయాల్సి ఉంటుంది. ఆ పోటీలో ఈయన గెలుస్తారు, గోషామహల్ ఎమ్మెల్యేగా ఉంటారు. But what next? ఇప్పుడు బీజేపీలో లేరు. సో వచ్చే అవకాశాలు ఏమన్నా ఉంటే కూడా పోయినట్టే. పోయి డైరెక్ట్గా కాంగ్రెస్లో చేరతారంటే ఈయనకి వాళ్ళకు వ్యతిరేకం, మొత్తం భావజాలం అంతా వ్యతిరేకం. గోవుల్ని కాపాడుతాను అని చెప్తే సెక్యులర్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ ఎందుకు ఒప్పుకుంటుంది?
మరిప్పుడు ఇండిపెండెంట్‌గా పోటీ చేసినా గెలిసే సత్తా ఉన్నప్పుడు, అక్కడ ప్రజలు బీజేపీ ఆయన బీజేపీలో లేకపోతే, ఆ బీజేపీ వాళ్ళు అక్కడ ఓట్ బ్యాంక్‌ని కోల్పోతారు గదా సార్! అంటే ఆయా నియోజకవర్గంలో దెబ్బ ఉంటుంది గదా!
ఆ ఆ నియోజకవర్గం అక్కడ ఇక్కడ రెండు వాదనలు ఉన్నాయి. మామూలుగా గోషామహల్గా లేదా ఓల్డ్ సిటీ ప్రాంతంలో రాజాసింగ్ని వ్యక్తిగతంగా ఓటు చూసి ఓటేసే వాళ్ళు ఉన్నారు, బీజేపీకి ఓటేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు ఇంతకాలం ఏమయ్యేదంటే ఈయన బీజేపీలో ఉన్నారు కాబట్టి ఈయన ఓట్లు ఈయనకు పడేవి, బీజేపీ ఓట్లు కూడా పడేవి.
హ్మ్.
రేపు ఈయన బయట వచ్చేస్తే ఏమవుతుందంటే ఈయన ఓట్లు పడతాయి, బీజేపీ ఓట్లు పడకపోవచ్చు, బీజేపీ ఓట్లు పడకపోవచ్చు.
ఓకే.
కాబట్టి ఒక ప్రమాదం ఏముంది అంటే రాజాసింగ్ చాలా జాగ్రత్తగా క్యాంపెయిన్ చేసుకుంటే తప్ప బీజేపీ ఓట్లు ఉండవు. కాబట్టి ఏ క్షణమైనా ఎంఐ ఎంఐఎం గెలిచే అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకంటే ఈయన ఈయన ప్రధాన శత్రువు, ప్రధాన ప్రత్యర్థి ఎంఐఎం.
అక్కడ ఎంఐ హ్మ్.
గోషామహల్లో రాజాసింగ్ తర్వాత స్థానంలో ఉండేది ఎవరు అంటే ఎంఐఎం వాళ్ళు ఉంటారు.
ఆబ్వియస్‌లీ ఓల్డ్ ఓల్డ్ సిటీ అంటే ఎంఐఎంకి ఎక్కువ ప్రాధాన్యత.
ఇప్పుడు వీళ్ళు ఆ, ఇప్పుడు బీజేపీ రాజాసింగ్ ఇద్దరు పోరాడు కొట్లాడుకొని వేరు వేరు అయిపోయారు కదా.
హ్మ్.
రేపు ఎప్పుడన్నా ఉప ఎన్నికలు కానీ మళ్ళీ ఎన్నికలు కానీ వస్తే రాజాసింగ్ వేరుగా పోటీ చేసి బీజేపీ అభ్యర్థి కూడా బరిలో ఉంటే హిందువుల ఓట్లు రెండుగా చీలుతాయి.
హ్మ్. హ్మ్.
బీజేపీకి కొన్ని పోతాయి, రాజాసింగ్కి కొన్ని పోతాయి.
రాజా సింగ్.
వీళ్ళిద్దరి చీలిపోతే ఎంఐఎం లాభం పడే, ఎంఐఎం గెలిచినా ఆశ్చర్యం లేదన్నమాట.
అప్పుడు ఎంఐఎంకి హెల్ప్ అవుతది. ఓకే.
ఒకవేళ రాజాసింగ్ ఎమ్మెల్యేగా కూడా ఓడిపోతే మాత్రం చాలా ప్రమాదంలో ఉన్నట్టే. ఎందుకంటే <clears throat> ఆయన ఇప్పటికే బీజేపీలోంచి బయట రావడం అనేది నా ఫీ నా పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే ఆయన బయటకు వచ్చిన కారణాలు జెన్యూన్ అవ్వచ్చు, ఆయన సిన్సియారిటీ మీద ఎవరికి అనుమానం లేదు. కానీ ఆయనకు బీజేపీ కంటే గొప్ప ఆల్టర్నేట్ ఏం లేదు. ఇప్పుడు దీనికంటే ఇంకొక మంచి పార్టీ ఉంది, దాంట్లో చేరుతారంటే ఓకే. కానీ అటువంటి సూచనలు, అటువంటి పార్టీ ఏముంది? కాంగ్రెస్, బీఆర్ఎస్. బీఆర్ఎస్ అయితే తీసుకోకపోవచ్చు కూడా, ఎందుకంటే రాజాసింగ్ వస్తే ముస్లిం ఓట్లు పోతాయని వాళ్ళ భయం. సో కాంగ్రెస్, బీఆర్ఎస్, మీరు మనం అనుకున్నట్టు ఉద్ధవ్ ఠాక్రే శివసేన, ఇవేవి కూడా బీజేపీతో పోల్చదగ్గ పార్టీలు కావు.
జాతీయ స్థాయిలో మాట్లాడుకుంటే రాజాసింగ్‌ని మహారాష్ట్రలో కొన్ని చోట్లలో గుర్తుపడతారు తప్ప, ఇంకా మిగతా నార్త్ ఇండియాలో, ఢిల్లీలో అక్కడంతా బీజేపీకి బోలెడు మంది నాయకులు ఉన్నారు ఆల్రెడీ. ఇప్పుడు మీకు మధ్యప్రదేశ్‌కెళ్తే శివరాజ్ సింగ్ చౌహాన్, జ్యోతిరాదిత్య సింధియా, బీహార్‌లో నెక్స్ట్ ఎన్నికలు ఉన్నాయి. అక్కడ కావాల్సిన చాలామంది ఆహ్, ఉన్నారు. ఆహ్, బీజేపీ వాళ్ళకి ఆయన కాకపోయినప్పటికీ ఆయన జూనియర్ పాస్వాన్ ఉన్నారు కదా! ఈ ఉత్తరప్రదేశ్‌లో అయితే యోగినే ఉన్నారు స్టార్ క్యాంపెయినర్. అస్సాం దాకా వెళ్ళొచ్చు. హిమ హిమంత బిశ్వ శర్మ ఉన్నారు. సో, బీజేపీకి నాయకుల కొదవేం లేదు. రాజాసింగ్‌కే బీజేపీ నుంచి రావడం వల్ల చాలా అవకాశాలు పోగొట్టుకున్నారేమో అని నా ఉద్దేశము. ఆహ్, చూడాలి. ఇప్పుడు ఇంకొంతమంది ఏం చెప్తున్నారంటే రాజాసింగ్ సొంత పార్టీ పెడతారేమో అని కూడా.
హ్మ్.
ఆయన ఎక్కడ అనలేదు. అటువంటి సూచనలు కూడా కనిపించట్లేదు. కానీ ఒక పెద్ద సమస్య ఏంటంటే పార్టీ పెట్టితే బీజేపీ ఓట్లు చీలిపోతాయి.
హ్మ్.
ఆ ఈయనేమి అద్భుతాలు చెయ్యరు.
హ్మ్.
నూట పదిహేడు నూట పంతొమ్మిది సీట్లు ఉన్నాయి మన తెలంగాణ అసెంబ్లీలో. ఈయన పార్టీ పెట్టి పోటీ చేస్తే కూడా ఎన్ని వస్తాయి? ఐదు వస్తే గొప్ప. ఎందుకంటే రాజాసింగ్కి చరిష్మా ఉండొచ్చు, ఆయన పర్సు వ్యక్తిగతంగా బాగా ఉండొచ్చు, కానీ ఒక పార్టీ పెట్టి సీట్లు గెలవడం అనేది చాలా కష్టం.
మీరన్నట్టు పర్టిక్యులర్ ఏరియాకి చాలా పేరుంది తప్ప మిగతా దగ్గర అంత హ్మ్.
ఆ! ఇప్పుడు మనం చిరంజీవిని చూసాం. ప్రజారాజ్యం పెడితే ఆయనకు రెండు రాష్ట్రాల్లో కలిపి పద్దెనిమిది రావడమే తల ప్రాణం తోకకొచ్చేసింది.
హ్మ్.
జనసేన పదేళ్లు పోరాడి ఇటు బీజేపీ అటు టీడీపీని ఇద్దరిని పక్కన పెట్టుకుంటూ ఒక ఇరవై ఒక్క సీట్లు గెలవడం సాధ్యమైంది.
ఇరవై ఒక్క సీట్లు.
ఆ పవన్ కళ్యాణ్ ఫాలోయింగ్ కూడా మనకు తెలిసిందే. చిరంజీవి పవన్ కళ్యాణ్ ఫాలోయింగ్ హిందువులు, ముస్లింలు, పిల్లలు, పెద్దలు, మహిళలు అందరిలో ఉంటుంది. రాజాసింగ్ ఫాలోయింగ్ అటువంటిది కాదు.
ఓకే.
ఈయన హార్డ్ కోర్ హిందుత్వవాదిగా తెచ్చుకున్నది. ఈయనకున్న లిమిటెడ్ ఫాలోయింగ్తో తెలంగాణలో కాంగ్రెస్ని, బీఆర్ఎస్ని కాదని అండ్ బీజేపీని కూడా కాదని ఈయన పార్టీకి ఓటేయాలి. సో పార్టీ పెడతారని నాకు అనిపించట్లేదు. నెక్స్ట్ ఏ పార్టీలో చేరుతారో మాత్రం చూడాలి. ఒకవేళ ఉద్ధవ్ సేన శివసేన, ఉద్ధవ్ థాక్రే శివసేనలో చేరితే మాత్రం అది పెద్ద బ్లండర్గా ఫీల్ అవుతాను నేను. ఎందుకంటే ఉద్ధవ్ థాక్రేకే పెద్దగా స్కోప్ లేదు, మహారాష్ట్రలోనే ఆ పార్టీకి పెద్ద దిక్కు లేదు. దాని మీద ఇక్కడ వచ్చిన పోటీ చేస్తే వ్యక్తిగతంగా తన ఎమ్మెల్యే గెలిస్తే గెలవచ్చు, కానీ ఇంకా అంతకు మించి అంటే డెడ్ ఎండ్ అనమాట.
ఓకే.
మనం పరిగెడుతూ పరిగెడుతుంటే అడ్డుగా గోడ వచ్చేసింది అనుకోండి, ఇంకేం చేస్తాం.
హ్మ్.
సో ఆయన ఎమ్మెల్యే గెలవడము అక్కడే
అంటే, అంటే మరోసారి ఏమన్నా ఆలోచన ఇచ్చే ఛాన్స్ ఉందా?
టైం పాస్ చేయడం.
అంటే బీజేపీ రాజాసింగ్‌కి ఇంకా
ఇప్పుడు ఇప్పుడు తాజాగా రిలీజ్ చేసిన స్టేట్మెంట్ని బట్టి చూసి చూస్తే, అలాగే రామచంద్రరావు రామచంద్రరావు గారు గెలిచిన తర్వాత కొత్త అధ్యక్షుడు, అదే కొత్త అధ్యక్షుడిగా ఎంపికైన తర్వాత కొంత గ్యాప్ ఇచ్చారు, వెంటనే నిర్ణయం తీసుకోలేదు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
రాజాసింగ్ రాజీనామా చేసిన తర్వాత కొన్ని రోజులు కొన్ని రోజులు గడిచిపోయాయి.
ఛాన్స్ ఇచ్చారు. ఓకే.
అంటే ఈ గడువులో మనకు బయటికి కనిపించినప్పటికీ లోపల లోపల ఏదైనా చర్చలు జరిగి ఉండొచ్చు.
హ్మ్.
రాజాసింగ్కి బీజేపీ సంకేతాలు పంపించి ఉండొచ్చు, లేదంటే రాజాసింగే వస్తారేమో చూద్దామని కూడా వెయిట్ చేసి ఉండొచ్చు.
ఓకే.
అవేవి వర్కౌట్ అవ్వలేదు కాబట్టి తీసేశారు, రాజీనామా యాక్సెప్ట్ చేశారు.
అదే కొంత టైమ్ ఇచ్చి తీసేసారు కాబట్టి ఇంకా నో ఛాన్స్ అనొచ్చు.
అదొకటి.
ఓకే.
రెండోది, ఇది రెండు వేల ఇరవై ఐదు తెలంగాణలో ఎన్నికలు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు లేవు.
హ్మ్. అవును.
సో రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఇవి ఎన్నికలు లేవు కాబట్టి మీ పార్టీ కూడా, బీజేపీ కూడా ఇప్పుడు రాజాసింగ్ని బుజ్జగించి మచ్చిక చేసుకొని వెనక్కి పిలిచి ఇప్పుడే శ్రమ తీసుకుంటుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే బీజేపీ జాతీయ నాయకత్వానికి ప్రధానమైన సమస్య బీహార్. ఇప్పుడు బీహార్లో ఎన్నికలు ఉన్నాయి, అది అయిపోతే బెంగాల్లో ఉన్నాయి, తమిళనాడులో ఉన్నాయి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఇవన్నీ అయిపోయేలోపు ఉత్తరప్రదేశ్ వస్తుంది. అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఉత్తరప్రదేశ్ అనేది దేశంలో అతిపెద్ద రాష్ట్రం.
చాలా పెద్దది పెద్దది. అవును.
అక్కడ ఎనభై ఎంపీ సీట్లు ఉంటాయి, దానికి తగ్గట్టుగా నాలుగు వందల రెండు ఎమ్మెల్యే సీట్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఎందుకంటే ప్రధానమంత్రి ఎంపిక కావాలంటే ఎంపీలు ఉండాలి, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎంపికలో ఎమ్మెల్యేలు అవసరం. అక్కడ నాలుగు వందల మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అంతమంది ఎమ్మెల్యేలు
మళ్ళీ జాతీయ స్థాయిలో పార్టీ నిలబడాలంటే ఇవన్నీ.
అది ఢిల్లీలో అధికారానికి ఉత్తరప్రదేశ్ చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఈ తలనొప్పుల మధ్యలో ఇక్కడ తెలంగాణలో ఒక ఎమ్మెల్యేని కూర్చు పట్టుకొని వాళ్ళు బేరాలాడి బతిలాడతారని నేను అనుకోవట్లేదు.
ఈ హ్మ్. ఓకే.
పార్లమెంట్ ఎన్నికల ముందు వచ్చే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు కానీ పార్లమెంట్ ఎన్నికలు కానీ, అంటే రెండు వేల ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది కానీ, అప్పుడు మళ్ళీ ఏమన్నా బీజేపీ పునరాలోచించవచ్చు, రాజాసింగ్ కూడా పునరాలోచించవచ్చు.
హ్మ్. ఇరవై ఎనిమిది. హ్మ్. అదే.
ఎందుకంటే ఈ మూడేళ్లలో రెండు మూడేళ్లలో ఆయనకు కూడా తత్వం బోధపడుతుంది కాబట్టి.
రిగ్రెట్ ఫీలింగ్ ఉండొచ్చంటారు.
రిగ్రెట్ అని కాదు, ఆయన ఒకవేళ ఆయనకు బయట ఏదన్నా బెటర్ ఆప్షన్ అనిపించిందంటే ఇక్కడే ఉంటారు, లేదు అనుకుంటే తిరిగి వెనక్కి వెళ్తారు.
ఓకే. ఓకే. ఓవరాల్‌గా నష్టం ఏమి జాతీయ ప స్థాయిలో నష్టం ఏమైతే లేదు.
బీజేపీకి ఆల్మోస్ట్ నో లాస్ అని నేను అనుకుంటాను.
Okay.
At the same time రాజాసింగ్కి కూడా హెవీగా నష్టపోతారు బీజేపీ లేకపోతే అని కాదు, కానీ ఆయన గ్రోత్ ఆగిపోతుంది పొలిటికల్లీ.
హ్మ్. ఓకే.
ఆయన గ్రోత్ ఏం ఉండకపోవచ్చేమో అని అనిపిస్తుంది. జస్ట్ ఎమ్మెల్యేగా అట్లా ఉండిపోతారని అనిపిస్తుంది.
కొన్ కొంత ఎఫెక్ట్ ఓల్డ్ సిటీ మీరన్నట్టు ఆహ్, స్
బీజేపీకి ఓల్డ్ సిటీ ప్రాంతంలో కొంత డ్యామేజ్ జరగచ్చు.
కొంత డ్యామేజ్ జరగొచ్చు.
అది కూడా మళ్ళీ వీళ్ళు కొత్త నాయకత్వాన్ని ఎవరిని పెట్టుకుంటారు అనేది చూడాలి.
ఓకే.
ప్రేమ్ సింగ్ రాథోడ్ అని కొందరు ఉన్నారు, నాయకులు ఉన్నారు, మాధవీలత గారు ఉన్నారు. వీళ్ళందరి సపోర్ట్తో బీజేపీ ఒకవేళ పుంజుకుంటే మాత్రం అది రాజాసింగ్కి పెద్ద దెబ్బ.
ఓహ్! యాహ్! ఓకే.
ఎందుకంటే రాజా ఓల్డ్ సిటీ కాకుండా బీజేపీకి దేశం మొత్తం ఉంది, కానీ రాజాసింగ్కి ఓల్డ్ సిటీ తప్ప మిగతా ఏం లేదు.
హ్మ్. ఓల్డ్ సిటీ మాత్రమే ఉంది.
ఇది ఇది చాలా ఇంపార్టెంట్ అండర్లైన్ చేసుకోవాల్సింది.
Okay. Okay. Thank you sir.
Okay.
Thank you.